హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల నిరీక్షణ అయితే తెరపడింది. ప్రభుత్వం తన ఉద్యోగులకి అదిరిపోయే తీపి కబురు అయితే అందించింది. మొత్తానికి పెరుగుతున్న ధరలకి అనుగుణంగా ఇచ్చే కరువు భత్యాన్ని పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుందండి. ఈ పెరిగిన DA వివరాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం. ప్రభుత్వం తాజాగా ప్రకటించిన ఉత్తర్వుల ప్రకారం DA శాతాన్ని 30.3% నుండి 33.67%కి పెంచడం జరిగిందండి. అంటే మొత్తం 3.64% మేర ఈ DA పెరిగింది. దీనివల్ల వేల సంఖ్యలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి భారీ ఆర్థిక ప్రయోజనం అయితే చేకూరింది. అయితే ఈ పెరిగిన DA ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంటే ఈ జూలై 1, 2023వ తేదీ నుండి పాత కాల పరిమితితో అమలు చేయనున్నారు. అంటే అప్పటి నుండి రావాల్సిన బకాయిలను కూడా ప్రభుత్వం ఉద్యోగులకైతే అందజేస్తుందండి. అయితే ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న ఈ పెరిగిన జీతం మరియు DA ఫిబ్రవరి 1వ తేదీన వచ్చేటువంటి జీతంతో కలిపి మీ యొక్క ఖాతాలో అయితే జమ కానుందండి. ఈ మేరకి ప్రభుత్వం అధికారికంగా జీవో కూడా జారీ చేసింది. ఇక ముఖ్యంగా DA శాతాన్ని మొత్తం 73.34%కి పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఫుల్ టైం కాంటిజెంట్ ఉద్యోగులకి మరియు 6,700 పే స్కేల్ ఉన్నవారికి కూడా ఈ ప్రయోజనం అయితే వర్తిస్తుంది. గత కొన్ని నెలలుగా పెండింగ్లో ఉన్న DA బకాయిలని నేరుగా ఉద్యోగుల జీపీఎఫ్ ఖాతాల్లో జమ చేయనున్నారు. రిటైర్ అయిన వారికైతే నగదు రూపంలో అందే అవకాశం ఉంటుంది. ఇక ద్రవ్యోల్బణం పెరిగి నిత్యావసర ధరలు ఆకాశాన్ని తాకుతున్న ఈ సమయంలో ఈ 3.64% DA పెరగడం వల్ల కుటుంబ ఉద్యోగులకి, ముఖ్యంగా ఉద్యోగ కుటుంబాలకి పెద్ద ఊరటనైతే ఇస్తుందని చెప్పవచ్చండి. ఏది ఏమైనా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ఉద్యోగ సంఘాలు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. వచ్చే నెల జీతంతో కలిపి అందరూ ఎంతో ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారండి. ఫిబ్రవరి నెల వచ్చే జీతాలు అయితే భారీగా పెరగనున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.